కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాల గురించి అధ్యక్ష, అంటే కేజీబీవీల గురించి. ఇవి రెండు వేల ఆరులో పేద ఆడపిల్లలు డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉంటున్నారన్న ఆలోచనతో ఆనాటి జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ కేజీబీవీ విద్యా సంస్థలు ప్రారంభమయ్యాయి. చాలా అద్భుతంగా కూడా పనిచేస్తూ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా అంటే ఈ చదువుకు డ్రాప్ అవుతున్నారు అన్న ఉన్నటువంటి ఆ పిల్లలందరినీ కూడా ఈ కేజీబీవీలో చేరినప్పుడు మంచి రిజల్ట్ని తీసుకురావడం కానీ, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా కమిటెడ్గా పనిచేస్తూ ఉన్నారు. సండేస్ పనిచేస్తారు, weekly one day twenty four hours కూడా వాళ్ళు డ్యూటీస్ చేస్తూ ఉన్నారు. ఇంత చక్కగా పనిచేస్తున్నటువంటి ఆ మహిళా టీచర్స్ అందరూ కూడా ఇటీవల కాలంలోనే మనము ట్వంటీ త్రీ పర్సెంట్ వాళ్ళకి శాలరీస్ హైక్ చేయడం కూడా జరిగింది. అయితే ఇంకా కూడా అది ఇంప్లిమెంట్ కాలేదు. అయితే వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలామందికి రెగ్యులర్ చేయడం కానీ, అలానే శాలరీస్ పెంచడం కానీ అన్నీ కూడా జరిగినాయి. కాబట్టి కేజీబీ వాళ్ళు కూడా ఆశిస్తున్నారు మినిమం టైం స్కేల్ అయినా కూడా వారందరికీ కూడా లభిస్తుందని వారందరూ కూడా ఆశపడతా ఉన్నారు. తమరి ద్వారా నేను ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేసేది, కేజీబీవీ స్టాఫ్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా మహిళలు, వారికి మినిమం టైం స్కేల్ అయినా కూడా ఇస్తారని మీ ద్వారా నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష.